అలా నువ్వు హిందువై, హిందూ, ఒక హిందువై.
బండి తుక్కు అవుతుంది అన్న, చెప్తున్నా.
ప్లీజ్, ఏమన్నా అన్న, నేను వెళ్ళిపోతా.
బండి నీది.
ఒక నిమిషం కూడా
తప్పు మీరు హిందువుల ఇళ్ళకి ఎందుకు వస్తారు? ఎక్కడున్నారు మీ ఊరు? మీ ఊరు వాళ్ళు ఎందుకు పోవాలి మీరు? అందరికీ ఎందుకు పంపుతున్నారు? రానే రావద్దు.
చారు కొమ్ముల పైన కాషాయం జెండను ఎగిరేస్తాం. చార్మినారు చారు కొమ్ముల పైన కాషాయం జెండను ఎగరేస్తాం. ఎదురు వస్తే నీ రూపురేఖలు ఉండవురా. నువ్వేంటో మేమంటే ఏంటో చూపిస్తా. మా గుడిని తాకి దమ్ముంటే రారా తలబడదా. నువ్వేంటో మేమంటే ఏంటో
ఏం ప్రచారం చేస్తారు వచ్చింది మీరు?
అవి యేసు ప్రభుయా?
ఆ? మీకు పర్మిషన్ ఉన్నదా? గురించి పోలీస్ స్టేషన్ ఫోన్ చేయమంటే ఇప్పుడు? లేదు, లేదు, మీరు ఏం పర్మిషన్ వచ్చిండ్రు? ఇది ఏంది? ఆ? మీతో ఏమన్నా ఉందా? సైడ్ పెట్టి ఏమన్నా రాసి ఇచ్చింది?
అటు ముస్లింలు మన హిందువులను చంపుతున్నారు. మీరు హిందువులయం క్రిస్టియన్స్ వచ్చింది.
ఆ? కానీ మీది ఏమి ఇది అసలు? మీది ఏం ప్రచారం ఇది? ఆ? మీరు ఎవరు పంపించారు? పోలీస్ స్టేషన్ ఫోన్ చేస్తాం మేడం, మేము ఒక రైట్, నేను హిందూ వాహిని అధ్యక్షుని ఉన్నా. కంపల్సరీ మీరు ఎందరిని ఇప్పుడు మేము పిఎస్కి ఫోన్ చేస్తాం. మీరు మత ప్రచారం లేదు, మీ గుళ్ళ దగ్గర మీరు ఉండాలి ఆడ. మీ గుళ్ళ మత ప్రచారం చేసుకొని నన్ను ఉండాలి. మీరు మరోసారి వస్తే మేము మంచిగా ఉండ, మేము యాక్షన్ తీసుకుంటా కంపల్సరీ. మీరు వెళ్ళిపోండి, ఇమీడియట్ ఇంటికి వెళ్ళిపోండి.
మా ఊరు కాదు, చుట్టుపక్కల ఆదిలాబాద్ జిల్లా.
మొత్తము ప్రచారం. ఇంటింటికి ప్రచారం చేయాలి.
ప్రచారం చేయొద్దు.
మీరు మాట్లాడకండి, ప్లీజ్.
చెప్పు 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 చెప్పు.
మతం మార్పు మేము ఈ ఊర్లో చెయ్యం, అక్క పక్క కూడా చెయ్యం. ఇది మా జీసస్ ప్రామిస్, బైబిల్ మీద చెప్తున్నా. మేము వెళ్ళిపోతున్నాం. ప్లీజ్ మాకు తాళం వేయండి, మనకు గొడవద్దు. మన అందరూ అన్న తమ్ముళ్ళు, మీరు నా కొడుకులు, నన్ను కాపాడండి, మీరు నన్ను కాపాడండి, శత్రువుతోని నన్ను కాపాడండి ప్లీజ్.
మీకు పైసలు ఓడిస్తున్నాడు, మీకు పైసలు ఓడిస్తున్నాడు.
ఫోన్ చేయి, ఫోన్ చేయాలి, ఫోన్ చేయి.
విజ్ఞాన్ కదా, ఫస్ట్ నుంచి మీరు ఆన్లైన్ ఉండాలా లేదు కదా.
మీరు ఆఫీస్ కాడికి రండి, మీరు గ్రామ పంచాయతీలకు
గ్రామ
పంచాయతీలకు పిలిపిద్దాం పని. ఆడ ఉన్నారు, ఉన్నందరూ ఉన్నారు రోడ్.
जब बोला ना मैं। Right right right.
మన పిల్లగాళ్ళ కాడ ఎందుకు ఇచ్చాడు ఇంకా?
ఏ బంద్ చేయి, బండి బంద్ చేయి బొప్ప, బండి బంద్ చేయి, బండి బంద్ చేయి, బండి బంద్ చేయి, నువ్వు బండి బంద్ చేయి. అమ్మ నీ ఫోటో చూసినావు.
చెప్తే
ఆవు భయ్ నువ్వు.
మా పని అయిపోయింది, వెళ్ళిపోతున్నాం.
అరే నా భగవద్గీత నేను ఇది చదువుతా.
అరే ఏదైనా చదువుకో నువ్వు నాకు
చదువు చదువు, నువ్వు చదువు, నువ్వు చదువు, నేను చదువుతా, చదువు చదువు, నువ్వు చదువు ఫస్ట్ భగవద్గీత చదువు, తర్వాత చదువుతా.
భగవద్గీత భగవద్గీత చదువుతా.
అమ్మ నీ వీడియో అప్పుడు వచ్చింది కదా ఇలా. ఎందుకు ఎందుకు అమ్మ నువ్వు అప్పుడు చేతులు జోడించినావు నువ్వు?
హనుమాన్ చాలీసా చదువు, నేను ఇది చదువుతా.
చూపెట్టానా చూపెట్టానా?
నేను దిగు దిగు.
దిగు.
హనుమాన్ చాలీసా చదువు.
జై శ్రీరామ్. రండి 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 రండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. దా, నడు నడు. ఏ గ్రామ పంచాయతీ నడు బాబా.
ఇంట్లో ఏమున్నదో నేను కూడా చదువుతా, నేను కూడా చదువుతా.
ఏ నడు నడు గ్రామ పంచాయతీ నడు. ఏ నడు గ్రామ పంచాయతీ నడు.
ఆవయ్యా, సర్పంచ్ పర్మిషన్ తీసుకున్నావు, సర్పంచ్ పర్మిషన్ తీసుకున్నావు ఊళ్ళో.
దిగు దిగు, నువ్వు దిగు. ఊళ్ళో సర్పంచ్ పర్మిషన్ తీసుకున్నావా?
నువ్వు మత మార్పిడి చేసే అవసరం లేదు.
అవకాశం లేదు, నీది అధికారం లేదు నీ.
అందరు ఇందులో ఉన్నాం, ఒకటే ఇల్లు ఉన్నది.
అట్లా
అరే నేను బలవంతం చెప్తున్నా, చదువుకోమని.
అరే ఒకటే ఎక్కడానికి ఇచ్చిల్లా? పిల్లలకి ఎందుకు ఇచ్చావు? పిల్ల నా పిల్ల నా పిల్ల.
ఎందుకు ఇచ్చినావు?
వాపస్ చెయ్యి.
అరే నా పిల్ల నువ్వు దిగు.
అరే ఒకటే నా కొడుకు ఎందుకు ఇచ్చినావు ఇది? నా కొడుకు ఎందుకు ఇచ్చినావు ఇది?
అది నువ్వు దిగు, నువ్వు దిగు గ్రామ పంచాయతీ నడు.
ఒకటే ఎక్కడానికి ఇచ్చినావు నా కొడుకు?
పర్మిషన్ తీసుకున్నావా?
నా కొడుకు బుక్ ఎందుకు ఇచ్చావు? నేను హిందువుని, నేను క్రిస్టియన్స్ కాను. నా కొడుకు బుక్ ఎందుకు ఇచ్చావు?
చెప్పు.
నేను హిందూ
ఏ అమ్మా నువ్వు నీ వీడియో చూసినావు, నీ వీడియో చూసినా నేను చూసినా.
ఏం తప్పైందమ్మా? నాకు ఏం తప్పైంది? నువ్వు గ్రామ పంచాయతీ రాను, వాళ్ళ పర్మిషన్.
నడు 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 నడు.
యాడిగా నడతా పోలీస్ స్టేషన్ నాడు.
అరే అవసరం లే మాకు, అవసరం అనవసరం అనవసరం
అరే అవసరం లేదు.
ఆడికెందుకు రావు?
అవసరం లే అనవసరం. నడు అన్నాడు దా నడు అన్నాడు.
ఆటోలో
ఏ బండి ఉండి నువ్వు ఒక్కని రా.
నీ బండి అనుకున్నావా?
నడు. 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 ఏ దొబ్బకు, ఏ దొబ్బకు, నువ్వు దొబ్బకు.
కొడుకు నీ మన్మడా?
ఆ? ఏం దొబ్బుతున్నాను? ఏం దొబ్బుతున్నాను? ఏం దొబ్బుతున్నాను? ఆ?
నా కొడుకు నీ మన్మడా?
ఆ? ఆ? ఎందుకు దొబ్బుతా? ఆయన కొడుకుకి ఇచ్చింది తెలుసా? ఆ? ఆయన కొడుకుకి ఇచ్చింది అవసరమా? ఆ? అవసరమా?
నా కొడుకు బుక్కానికి ఇచ్చినావు.
ఎందుకు?
నేను హిందువుని.
హిందూని ఛాతీ కొట్టుకుని చెప్తా, బంచత్.
నా కొడుకు ఇచ్చే అధికారం.
ఏ అధికారం లేదు.
నా కొడుకు ఏమన్నా నువ్వే నేర్పబడతా నా కొడుకు ధర్మం.
అధికారం నో అధికారం. అమ్మ, నువ్వు ఈ వీడియో చూపెడతా ఇంక కొంచెమా? నీది ఆల్రెడీ వీడియో వచ్చింది.
నాకన్నా పెద్దదానివి తల్లి నువ్వు.
ఈ ఆమె వీడియో వచ్చింది ఆల్రెడీ నా దగ్గర.
నీ కాళ్ళు మొక్కుతా తల్లి.
అరే భాయ్, క్రిస్టియన్ భాయ్, పిల్లలకు ఎందుకు అవసరమా? ఇస్తున్నారు, బుక్కులు ఇస్తున్నారు. అడుకున్నావు.
మీకు అవసరం లేదు.
అనవసరం.
కొడుకు ఖరాబ్ అవుతాడా, మంచిగా అవుతాడా, మీ ఇష్టం అది.
తెల్లారి అమ్మ, కోడలు గొడ్డలు లేస్తా, కోడలు గొడ్డలు ఇప్పుడు కూడా వేస్తా, బంచత్. మీరు తలే దించుతారా, మేము దించుతామా?
ఎవరిదైనా తప్పు.
చూసుకుందాం.
కాదమ్మా, నా తండ్రి
అది బంగ్లాదేశ్లో నడుస్తుంది, అది కూడా చూసుకొని మీరు కొంచెమన్నా నెత్తి వలగొట్టుకొని చెప్పుకోవాలా మీరు? అది కూడా ఎంత జరుగుతుంది, అది కూడా మీకు ఏం పట్టించలేదు. ఎందరో ఎందరో అక్కడనే చచ్చిపోతున్నారు. బంగ్లాదేశ్లో ఎందరో అక్కడనే చచ్చిపోతున్నారు. అయినా కూడా మీకు గుర్తుకు రాకుండేది. పంచాయత్. ఇంకా మార్పిడే మీది, ఇంకా మార్పిడే మీది, ఇంకా మార్పిడే, ఇంకా మార్పిడే పంచాయత్ మీది. స్కీమ్ మా అక్క అవసరమారు. చాలా అద్దే. మర్రా గింత ఎప్పుడైనా కనబడ్డాలనుకో. పంచాయత్. ఈ బండి నంబర్ ప్లేట్ అన్ని పోతే.
జై శ్రీరామ్.